హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి మా వాడి పుట్టినరోజు రోజండి. ఆ రోజు షూట్ చేసిందనమాట. మా వాడినైతే చాలామంది అంటే చాలామంది అయితే విష్ చేశారండి. మీ అందరికీ పేరు పేరున thanks అనమాట. నన్ను ఎలాగ అభిమానిస్తున్నారో మా వాడికి కూడా అలాగే విషెస్ అయితే తెలిపారనమాట. అందుకే మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానండి. ఇంక నేనైతే పొద్దున్నే ఆ రోజు గురువారం కదా, ఇంక మావాడు పుట్టింది కూడా అదే రోజండి. గురువారం రోజు ఉదయాన్నే పది ఇరవై రెండు పుట్టాడనమాట. మళ్ళీ అదే రోజు వచ్చిందని చెప్పి చాలా హ్యాపీ అనమాట. నాన్ వెజ్ వండుకునేదానికి ఆశపడమండి మేము. పూజలు చేసుకునేదానికి మంచి వారం అయితే బాగుండు అని అయితే ఆశపడతామన్నమాట. అరే ఈరోజు వారం కలిసి రాలేదే, వండుకోలేదే, పుట్టినరోజే, పెళ్లి రోజే ఇలాగైతే అస్సలు ఆలోచించమన్నమాట. మంచిగా ఆ రోజు గురువారం కానీ, శనివారం కానీ, శుక్రవారం కానీ పూజలు చేసుకునే రోజు వచ్చి హ్యాపీగా పూజలు చేసుకొని మంచిగా ఉంటే అంతే చాలనైతే అనుకుంటామన్నమాట. ఇంక వాడినైతే రెడీ చేసేసి ఇంక స్వీట్ పెట్టేసి ఇంక స్కూల్కి అయితే పంపించేసామన్నమాట. వదిలిపెట్టొచ్చానండి స్కూల్ దగ్గర. ఇంక వాడు వెళ్ళిన తర్వాత వాడికి కావాల్సినవన్నీ ముందు రోజే ఇంకా డ్యూటీ నుంచి వస్తూ వస్తూ తీసుకొచ్చారనమాట నైటు. ఇంకా అవన్నీ కూడా ఇలాగా సపరేట్గా ఇచ్చారండి. టైము నైన్ అయిపోయిందనమాట నైటు. ఇంకా స్వీటు హాటు సపరేట్గా ఇచ్చారు. ఇంకా అలాగ ఇచ్చానంటే వాడు సెట్ చేసి ఇవ్వడం కష్టం కదా స్కూల్లో అని చెప్పి ఇంకా అవన్నీ కూడా ఇలాగా జత చేసి పిన్ అయితే వేసేస్తున్నాను. అప్పుడు వెంటనే తీసి ఇచ్చేయచ్చు కదండి, అందుకని చెప్పి అలాగనమాట. అక్కడ పెన్నుల బాక్స్ కనిపిస్తుంది కదండి, స్కూల్లో ఫ్రెండ్స్కి అయితే పెన్నులు ఇవ్వడానికైతే ఇష్టపడతాడండి మావాడు. అదొక్కటే అడుగుతాడనమాట. నేను ఫ్రెండ్స్కి పెన్నులు ఇవ్వాలి అంటే ఈ సంవత్సరం ఈ మోడల్ ఇచ్చాను, నెక్స్ట్ టైం వేరే మోడల్ ఇవ్వాలి, ఇది మాత్రమే అడుగుతాడండి. ఫార్టీ త్రీ మెంబర్స్ ఉన్నారనమాట క్లాస్లో. వాళ్ళందరికీ పెన్నులు సరిపోయే విధంగా వాళ్ళ డాడీని అడిగి ఇలాగా బా డబ్బా సెట్ సెట్ బుక్ చేయించుకున్నాడు అనమాట. ఫోన్లో అయితే తక్కువ రేటుకు వస్తాయండి, బయట అయితే ఆ డబ్బా కొనాలంటే ఐదు వందలు లేనిది రావు ఆ పెన్నులు. ఫోన్లో అయితే రెండు వందల యాభైకే వచ్చేసాయన్నమాట. మంచిగా అందరికీ కూడా సరిపోయాయండి. ఇంకా కూడా ఒక టెన్ పెన్స్ అయితే మిగిలిపోయాయి అనమాట. అంటే ఫిఫ్టీ ఫైవ్ అలా ఉన్నాయి ఆ బాక్స్ బాక్సు. ఇంకా అలాగైతే చక్కగా తీపిచ్చుకుంటాడు. ఇంకేమీ అడగడండి మళ్ళీను. ఒక చిన్న కేక్ అడుగుతాడనమాట సాయంత్రం కట్ చేసుకోవడానికి. ఇంకా పెద్ద పెద్దగా అలా చేయండి, ఇలా చేయండి, నాకు అది కావాలి, ఇది కావాలి, ఆ బట్టలు కావాలి ఇలా అసలు అడగడండి. బట్టలు కూడా అడగడనమాట. ఇంక మేము తీసిస్తే ఇంక తీసుకుంటాడు. అది కూడా ఏం తీసుకునేది మమ్మీ అని అయితే అడుగుతాడనమాట, ఇది బాగుందా అని. ఇంకా అదైతే తీసుకుంటాడనమాట. కాకపోతే వాడిని బట్టలు తీసుకునేటప్పుడు తీసుకెళ్తామండి. వాళ్ళకి పుట్టినరోజు అనే ఒక హ్యాపీనెస్ ఒకటి ఉంటుంది కదండి, అది తెలియాలి కదా. దానికోసం అయితే ఖచ్చితంగా వాడిని షాపింగ్కి అయితే తీసుకెళ్తానమాట. ఇంకా ఫైవ్ స్టార్ చాక్లెట్స్ అయితే ఇలాగా బాక్సులు అయితే తీసుకున్నామండి. విడిగా తీసుకుంటే ఎక్కువ కాస్ట్ పడతాయి. అదీగాక ఇవి దొరకడం చాలా కష్టంగా ఉందండి. పెద్ద పెద్ద బాక్సులు అయితే ఉన్నాయంట, ట్వంటీ రూపీస్ అలాగా. ఇంక ఇలా చిన్నవి దొరకడం కష్టం అని చెప్పి ఒక నాలుగు షాపులు తిరిగి తీసుకొచ్చారు. ఇంక ఇలాగైతే అన్నీ కూడా ఒక కవర్గా పోసేస్తాను. వాడు తీయడానికి ఈజీగా ఉండాలి, అలా చేస్తానన్నమాట. స్వీట్స్ అయితే స్వీట్ హాట్ అయితే ఒక థర్టీ అలా తీసుకొచ్చారనమాట. థర్టీ మెంబర్స్కి సరిపోతాయి. అంటే కింద స్టాఫ్ ఉంటారు, టీచర్సు, ఇంకా ఆయమ్మలు కూడా ఉంటారు. చూస్తూ ఉంటారు కదండి. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే అసలు అది మంచిదే కాదండి. మనసుకు అసలు నాకు నచ్చదనమాట. ఎందుకంటే అందరూ కూడా అక్కడ ఉండే వాళ్ళే. చదువు చెప్పనే చెప్పకపోని మనకు తెలిసిన వాళ్ళే. ఇస్తే అందరికి ఇవ్వాలి, లేకపోతే లేదు. చాక్లెట్స్ అంటారా క్లాస్ వరకు ఇస్తే సరిపోయిద్ది. ఇంకా స్వీట్ హాట్ అంటే ఇంకా టీచర్స్కి అందరికీ, స్టాఫ్ అందరికీ, ఆయమ్మలకి అందరికీ ఇవ్వమని అయితే తీసుకొచ్చి ఇస్తామండి. అవైతే అందరికి ఇచ్చాడంట. ఇంకా ప్రిన్సిపాల్ మేడంకి అయితే ఒక హాఫ్ కేజీ స్వీట్ అయితే ఒక సపరేట్గా తీపిచ్చుకొచ్చి ఇస్తామండి. ఎప్పుడైనా కూడా ఫస్ట్ మేడంకి ఇచ్చి ఆశీర్వాదం తీపిచ్చుకొని ఇచ్చి తర్వాత మేడం పర్మిషన్ అడిగి క్లాస్ టీచర్ దగ్గరికి పంపిస్తానండి. ఎప్పుడైనా కూడా ఇదే అలవాటు అనమాట. మనం పెద్దవాళ్ళు ఏంటి అనేది ఒకటి ఇదిని పెట్టుకోవాలి కదండి. గర్వంతో పోయేసి ఎవరు వాళ్ళకి ఏందులో ఇచ్చేది, క్లాసులో ఇస్తే సరిపోయిద్ది, వెళ్ళిపో క్లాస్కి, ఇలాంటివి అయితే అసలు చెప్పనండి నేను. మేడం గారికి ఫస్ట్ ఇవ్వాలి. అది ఎక్కడైనా కూడానండి, ఇక్కడే కాదు ఎక్కడైనా కూడాను ఫస్ట్ స్కూల్ ప్రిన్సిపాల్ మేడంకి అయితే ఇప్పిస్తానన్నమాట. మేడంకి ఇచ్చిన తర్వాత తర్వాత క్లాసులో ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వండి మేడం అని అడిగి తర్వాత పంపిస్తాను. ఇంకా స్టాఫ్కి వాళ్ళకి ఇప్పించి కింద ఇంకా అలాగైతే ఉంటుందండి. మంచిగా ఆశీర్వదిస్తారండి మేడం గారు అయితేను దగ్గరే తీసుకొని. నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. కావాల్సింది అదే కదండి. మనం ఖర్చు పెట్టాము, చేసాము, ఏంటిది వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి అంత అవసరం లేదు, అంత సీన్ లేదు, ఇలాంటి మాటలైతే నా దగ్గర నుంచి అసలు రావు. మా వాడికి కూడా అది నేర్పనండి నేను. ఎవరికైనా అణిగిమణిగి ఉండాలి, మాట అయితే జారకూడదనే చెప్తాను. ఇంకా అలాగైతే స్కూల్లో ఇచ్చేసి వచ్చేసరికి నాకైతే పదకొండు అయిపోయింది. ఇంకా ఆ రోజు గురువారం కదా. ఇంకా ఇలాగా స్వీట్ కాను కొంచెం ఈ బఠానీ ఉంటాయి కదా, అవన్నీ వేసి బగారా అన్నంలాగా చేయడానికి ఆ బియ్యం అయితే నానబెట్టాను పొద్దున్నే. ఇంక నేనైతే అవన్నీ కట్ చేసుకొని రెడీ అయిపోయాను అనమాట. మిల్ మేకర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. జీడిపప్పు వేసేసి కొంచెం మసాలా అన్నం వండిందనుకోండి, మసాలా కూర ఉంటే చాలా బాగుంటుంది. ఏదైనా కూడానండి కొంచెం తినేది ఇష్టంగా తినేదేను, హెల్తీగా ఉండేది పెట్టామనుకోండి ఇంకా అదే అలవాటు అయిపోయిద్ది. ఫస్ట్లో తినలేదు, తినట్లేదులే అని వదిలేసామనుకోండి ఇంకా అది దగ్గరకు కూడా రానివ్వరనమాట. కష్టమో నష్టమో కొంచెం కొంచెంగా అలవాటు చేస్తే ఇంకా అలవాటు అయిపోయిద్ది అని అయితే అనుకుంటానన్నమాట నేను. ఇంకా ఇలాగైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. మిల్ మేకరు కొంచెం కడిగేసి ఉడికిచ్చేస్తున్నాను అనమాట పక్కన పెట్టి. ఇంకా కర్రీ కోసం టమాటాలు, ఈ బగారాన్నం కోసం టమాటాలు అన్నీ ఒకేసారి కట్ చేసేసుకుంటాను. ఇంకా వెంటనే అయిపోయిద్ది అనమాట.
ఇంకా ఆ రోజైతే మా వారికి డ్యూటీ ఉందండి. పొద్దున్నే డ్యూటీకెళ్లారనమాట. ఇంకా వంట కూడా చేయలేదు. డ్యూటీలో భోజనం ఉంది అని చెప్పారనమాట. ఇంకా సర్లే, ఇంక నేను అక్కడ తినేస్తాను. నువ్వు తర్వాత వండి వాడికి పంపించు అని చెప్పారనమాట. ఇంక నేనైతే ఇంకా సరిపోయే విధంగానే పెట్టాననమాట. ఒక రెండు గ్లాసులు బియ్యం వేసానండి. ఎక్కువైతే వేయలేదు. హాఫ్ కేజీ వరకు. ఇంకా మేడంకి కూడా ఇచ్చి పంపిమన్నాడనమాట. వాడికి హ్యాపీనెస్ అండి. ఒకరికి పెడితే ఆనందం అనమాట. నాలాగే అది మటుకు మంచిగా అనిపిస్తది నాకు. అలాగే వాడికి ఎవరికన్నా పెడితే సంతోషపడతాడు. వాడు తినడం కన్నా పక్కన వాళ్ళకి ఇచ్చేసాడనుకోండి, హ్యాపీగా ఫీల్ అయిపోతాడనమాట. ఇంకా అలాగా మేడంకి వాడు పక్కన కూర్చునే ఫ్రెండ్స్ బెంచీలో కూర్చుంటారు కదండీ! వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వీడికి పెడతారు. అలాంటప్పుడు వీడు కూడా వాళ్ళతో షేర్ చేసుకోవాలి కదా! వాళ్ళకి ఇచ్చి పంపిమన్నాడనమాట. సరే నాన్న, నేను చేసి పంపిస్తాను. నువ్వు హ్యాపీగా అందరికి ఇచ్చేసి మేడం వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకో చాక్లెట్స్ ఇచ్చినప్పుడు, స్వీటు అది ఇచ్చినప్పుడు అని చెప్పాను. ఇంకా అలాగే చేశాడంటండి. ఇంకా అందరూ కూడా నీ డ్రెస్ బాగుంది రోహిత్, నువ్వు మంచిగా చేసావు బర్త్డే ఇలా చెప్పారంట. ఇంటికి రాగానే చెప్తూ ఉన్నాడు. ఇంక చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే మటుకు. వాడికి నచ్చినట్టు ఇంకా అలాగా పొగడతలు వచ్చాయనుకోండి, ఇంకా వాడికన్నా నేనే హ్యాప్ ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఇలాగైతే రైస్ అయితే ముందు నానబెట్టేసానండి. మామూలు రైసే ఉన్నాయన్నమాట. బగారా అన్నం చేసే బాస్మతి రైస్ అయితే లేవన్నమాట. సర్లే, ఏదైనా కూడా బాగుంటుంది. ఈ బియ్యం బాగుంటున్నాయండి. పాత బియ్యం అనమాట. మొలకలకులు అవి అంటారు కదా, వడ్లు ఆడించినటివి బాగొస్తుంది. సరేనని చెప్పి వీటితోనే చేస్తున్నాను. ఇంకా అలాగైతే స్కూల్లో చెప్పారంటండి. ఇంకా పుట్టినరోజు అంటే ఇంకా చక్కగా ఇంకా బట్టలు అవి తెచ్చి ఇచ్చి పెట్టాం కదా ముందేను, ఇంకా హ్యాపీ అనమాట. ఇంక ముందు రోజు నైటే మా అమ్మోళ్ళు, మా అత్తమ్మోళ్ళు ఫోన్ చేస్తారనమాట. నెక్స్ట్ డే మర్చిపోయారనుకోండి, వీడు గుర్తు పెట్టుకుంటాడు అట్లాంటివి. ఫోన్ చేసి సాయంత్రం అసలు మీరు నేను నేను గుర్తున్నాను అసలుకి, మీరు అసలు ఏమనుకుంటున్నారో, అసలు గుర్తే పెట్టుకోలేదు నా గురించి అని అయితే అడుగుతాడనమాట. అందుకని చెప్పి వాళ్ళు ముందు రోజే గుర్తుపెట్టుకొని ఏం తెచ్చుకున్నావా, ఇది తెచ్చుకున్నావా, ఇది తెచ్చుకున్నావా అని అడిగితే హ్యాపీ అయిపోతాడనమాట. అలాగండి, ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా మనం అనుకుంటూ ఉంటాము మనోళ్ళే మంచోళ్ళు, ఇంకా మనకి ఇంకా వాళ్ళు తప్ప బయట వాళ్ళందరూ పరాయోళ్ళని. ఈ రోజుల్లో అదంతా రాంగ్ అండి. నేను నిజం చెప్తున్నాను. మనోళ్ళంటే మనకి బయట వాళ్ళే ఎంతో మేలండి. మనం ఎవరో తెలియకపోయినా మనల్ని ఎంతో అభిమానిస్తారనమాట. నాకైతే అదే అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఎవరో తెలీదు యూట్యూబ్లో నేను వీడియోలు చేస్తున్నాను, నన్ను ఫాలో అవుతున్నారు, చక్కగా నన్నైతే అభిమానిస్తూ మెసేజ్లు పెడతారు, కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఇలాగక్క అలాగా అని చెప్పి మా వాడిని విష్ చేస్తున్నారు. అదే నాకు సంబంధించిన వాళ్ళేనండి. కనీసం మా వాడి పుట్టినరోజు అని తెలిసి కూడా ఆ కామెంట్ ఇది ఉంటుంది కదా వాట్సప్, అది దాని స్టేటస్ పెడతానమాట. ఇంకా ఫ్రెండ్స్ అందరు చూస్తారు కదా అని. ఇంకా ఫ్రెండ్స్ అందరూ విష్ చేశారు. కానీ నాకు తెలిసి నా మా ఇంట్లో ఓళ్ళే అనుకోండి, ఇంకా బయట ఎందుకు, కనీసం చూసి కూడా స్టేటస్ చూసి కూడా విష్ చేయలేదనమాట. అలాంటప్పుడు కొంచెం మనసు చిన్నబుచ్చుకుంటుంది. దాంట్లో మళ్ళీ నేను అప్పిచ్చి నాకు ఎగ్గొట్టినోళ్ళు కూడా ఉన్నారండి మళ్ళీను. నాకు నవ్వొస్తుంది. నా చేతులారా నేను డబ్బులిచ్చి మళ్ళీ వాళ్ళు ఎగ్గొట్టి నా మెసేజ్ చూసి కూడా నాకు రిప్లై రాలేదు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటుంది, ఎంత ఇదిగా ఉన్నారు వాళ్ళు అని అనిపించింది నాకైతే. నవ్వు వచ్చిందండి కోపం పోయి. అలా ఉంటారనమాట. నేను పోనీలేని డబ్బులు కూడా ఇచ్చి ముగిచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట వాటిల్లో. అలా ఉంటారండి. ఏం చెప్తాం మనం, ఇంకా అంతవరకేననమాట. నాకు అదే అనిపిస్తుంది. ఆడపిల్ల పెళ్ళైన తర్వాత ఇంటి పేరు ఒక్కటే మార్చుకుంటుందండి. తల్లిదండ్రుల మీద ప్రేమ ఇంక ఇట్లాంటివన్నీ అట్లాగే ఉండిపోతాయి. ఒకవేళ అత్తారింట్లో పుట్టింటి వాళ్ళతో ఏదైనా తగాదాలు వస్తాయి, వాళ్ళతో ఏదైనా ఇబ్బంది అవుద్ది, వాళ్ళ మీద మాట పడిద్ది అనుకునింది అనుకోండి, పుట్టింటి వాళ్ళని పక్కన పెట్టడానికైనా ఒప్పుకుంటుంది. కానీ వాళ్ళని అసలుకి మాట పన్నీది కదండి. ఏ ఆడపిల్లైనా ఇంతే, ఎవరైనా కూడాను. అదే మగపిల్లాడు అనుకోండి, పెళ్ళవంగానే తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ మారిద్ది, తోడబుట్టిన వాళ్ళ మీద ప్రేమ మారిద్ది, ఇంకా ఇంట్లో ఇల్లుకి ఇల్లుకి మధ్య దూరం కూడా మారిద్దండి. అలా ఉంటారనమాట. అదే అనుకుంటూ ఉంటారు, ఆడపిల్ల పరాయిది, ఆడపిల్ల పరాయిదని. ఆడపిల్లే ఎంతో ప్రేమాభిమానంతో ఉంటుంది అని అనిపిస్తుంది నాకు. ఇంకెలాగైతే బగారా అన్నం, మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయండి. ఏందిలే ఏల్ది అయిపోయింది, పెళ్ళైపోయింది అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అదృష్టవంతులండి, చక్కగా ఆడపిల్లని చూసుకుంటారు. ఇంకా ఆడపిల్ల పలకపోయినా ఆడపిల్ల వెనకాలే తిరుగుతూ ఉంటారు, ఏంటి ఏంటని. అలాంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు నా విషయంలో అయితే, నేనైతే చెప్తాను అలాంటి వాళ్ళ విషయంలో అయితేను. ఎందుకంటే చాలా హ్యాపీ అనమాట, ఎలాంటి ఆలోచనలు లేకుండా హ్యాపీగా ఉంటారు. ఇంకా మా వాడికి సంగతికి వస్తే ఇలాగా లంచ్ బాక్స్ చెప్పాను కదండి, మేడంకి, ఫ్రెండ్స్కి అందరికీ కలిపి ఆ రోజైతే అస్సలు కనీసం కాసేపు కూడా కూర్చోలేదండి. అసలుకి ఉరుకులు పరుగులు అయిపోయిందనమాట. పదకొండు అయిపోయిందా, ఇంకా బియ్యం అన్నీ కడిగి పెట్టాను కానీ ఇవన్నీ ఒలుచుకొని చేసుకునేసరికి సరిపోయిందనమాట. ఇంటి దగ్గర మా వారు ఉంటే కొంచెం సాయం చేసేవారు కొంచెం సాయం చేసేవారనమాట. అంటే ఏదన్నా ఒలిచివ్వడం అలాంటివన్నీ సాయం చేసేవాళ్ళండి. ఇంకొక్కదాన్నే కదా చేసుకొని చేసుకొని తీసుకెళ్ళి ఇచ్చాను. మా వాడు ఫుల్ హ్యాపీ అండి. చక్కగా అందరికి ఇచ్చి హ్యాపీగా తినేసి ఇంటికి వచ్చేసాడు. ఇంకా రాత్రి అండి ఇదైతేను. ఇంక మా వారు డ్యూటీకి వెళ్ళున్నారని చెప్పాను కదా, ఆయన వచ్చేసరికి ఎనిమిదిన్నర అయిపోయింది. ఇంకా కేక్ తీసుకొని వచ్చేసరికేను వస్తూ వస్తూ ఈ బెలూన్లు తీసుకొచ్చారనమాట. ఇంక మేమిద్దరం రెడీ అయ్యి కూర్చొని ఇంకా ఈ బెలూన్లు అయితే ఊపుతూ ఆడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఆయన వచ్చి జరగండి మీ ఇద్దరు ఆడుకొని సగం పగల కొడుతున్నారు, మిగతా అన్నీ కూడా నేనే ఊపి ఆడ పెడతానని చెప్పి ఊబి కింద పడేశారనమాట. గోడ కంటిస్తే అది ఎక్కడ స్టిక్కర్ పడిద్దానని చెప్పి అదొక కంగారుతోటే అన్నీ కింద వేసేసి రెండైతే ఆ తాడుకే వేలాడదీశారండి. ఎలాగైతే కేక్ అయితే తీసుకొచ్చారనమాట. బ్లాక్ ఫారెస్ట్ అంట. మా వాడు కోరుకున్నది ఇదేనండి. ఈ కేకు, ఆ పెన్నులు మాత్రమేననమాట. ఇంకా వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్‌ని తీసుకొచ్చాడు. పెద్ద మనసున్న చిన్న ఫ్రెండ్స్ అండి. ఇదిగోండి వస్తున్నారు కదా! వీళ్ళతోనే ఉంటాడనమాట ఎక్కువ. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలండి. చాలా హ్యాపీ అనమాట. ఇంకింతేనండి మా ఫ్రెండ్సు వీళ్ళు చాలు మమ్మీ నాకని చెప్తాడు. స్కూల్లో ఫ్రెండ్స్‌ని పిలవడం, ట్యూషన్‌లో ఫ్రెండ్స్‌ని పిలవడం ఇవన్నీ ఏమి ఉండవండి. ఇంకో పాప ఉందనమాట పక్కింట్లో. ఆ పాప అనమాట. వీళ్ళు నలుగురితోటే ప్రతి ఇయర్ కూడా సింపుల్‌గా ఇలాగా బర్త్‌డే అయితే సెలబ్రేట్ చేసుకుంటాడనమాట. చూస్తున్నారు కదండీ! హ్యాపీ బర్త్‌డే సాంగ్ చెప్పరా అంటే నవ్వుతున్నాడు. అంటే మా వారంటే కొంచెం భయపడతాడనమాట వాడు రావడానికి. అందుకే అలా గమ్ముగా ఉన్నాడు. సరే చెప్పరా అంటే చెప్తూ ఉన్నాడనమాట. ఇంకా సరే అందరూ కలిసి ఊపండ్రా అంటే దానికి మాత్రం ముందెళ్ళిపోయి ఊపుతూ ఉన్నాడు. దాని మీద ఎక్కడ పడతాడోనని చెప్పి ఇంక పక్కకి తీశాననమాట. హ్యాపీ బర్త్‌డే సాంగ్ ఇంకా పాడాలా ఆంటీ అని చెప్పి పాడుతూ ఉన్నాడు. ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకి ఎక్కువ కేక్ ఇస్తదిరా అని చెప్తే ఇంక పాడుతూనే ఉన్నాడనమాట. ఇంక ఇలాగైతే సింపుల్‌గా బర్త్‌డే అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నామండి. ఇంతకీ మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. డబ్బులు ఖర్చు పెట్టడం ఎంతసేపండి, ఐదు నిమిషాలు పట్టదనమాట. ఇలా తీసి అలా ఖర్చు పెడితే దాన్ని సంపాదించడానికే ఎంతో కష్టపడాలి. అంటే ఈ మనం అనుకుంటాం, మో మళ్ళీ గ్రాండ్‌గా చేయాలి, ఒక పది మందికి తెలియాలని. నేనైతే అలా అనుకోనండి. సింపుల్‌గా మనకు తగిందంటూ ఏదన్నా చేయాలి, అంతవరకు చాలు, వాడు తృప్తి పడాలి అనుకునే విధంగా అయితే చేస్తామన్నమాట. ఇంకా స్కూల్లో పెన్నులు ఇచ్చాడు కదా, ఇక్కడ ఫ్రెండ్స్‌కి పెద్ద పిల్లలు కాబట్టి వాళ్ళిద్దరికీ జామెంట్రీ బాక్స్ తీసుకొచ్చాను. అలా అయితే స్కూల్‌కి ఉపయోగపడిద్ది కదండీ ఎప్పుడైనా కూడాను అని చెప్పి ఆ పిల్లలకి అది. ఈ చిన్న పాపకి వాడికైతే పెన్సిలు, అరేజరు అన్నీ ఉంటాయి కదా సెట్టు, అవన్నీ కలిపింది ఆ పాపకి, ఆ అబ్బాయికి ఇచ్చామన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళు ముగ్గురు కలిసి ఈ వాచ్ అయితే తీసుకొచ్చారు. వీడేమో దాన్ని ప్యాక్ చేసి లోపల పెట్టి పైన వెంకట రోహిత్ అని రాసి తీసుకొచ్చాడండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎలాగైతే బర్త్డే అయితే జరిగిందండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.